పచ్చదనం ఎక్కడుంటే ప్రాణవాయువు కూడా అక్కడే ఉంటుంది. సమస్త జీవరాశి ప్రాణాలతో ఉండాలంటే ఆ ప్రాణవాయువే ఆధారం. అలా ప్రాణవాయువునిచ్చే ఓ ప్రదేశమే అమెజాన్ అడవి. ఈ ప్రపంచంలో ఉన్న సమస్త జీవరాశులకు ఇరవై పర్సెంట్ ప్రాణవాయువుని కేవలం ఈ ఒక్క అడవి అందిస్తుంది. ఈ అడవిలో కాలంతో సంబంధం లేకుండా నిత్యం వర్షాలు పడుతూనే ఉంటాయి. కాబట్టి దీన్ని అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ అని అంటారు. అందుకే పచ్చదనానికి, విభిన్న రకాల జీవరాశులకు జీవనాడిగా నిలుస్తుంది ఈ అమెజాన్ అడవి. ప్రపంచంలోనే అతిపెద్ద అడవిగా నిలిచిన ఈ అమెజాన్ ఫారెస్ట్ అనేది ఏకంగా తొమ్మిది దేశాల్లో అనగా Brazil, Bolivia, Peru, Ecuador, Colombia, Venezuela, Guyana, Suriname, French Guiana ఇలా ఈ తొమ్మిది దేశాల్లో దాదాపు యాభై లక్షల చదరపు కిలోమీటర్ల పైచిలుకు విస్తీర్ణంలో వ్యాపించి ఉంది. ఈ అడవిలో అరవై శాతం బ్రెజిల్లోనే ఉంది. ఇది ఎంత పెద్ద అడవి అనేది ఒక్క మాటలో చెప్పాలంటే మన భారతదేశంలో రెండు కలిస్తే ఈ అడవి సైజుకు సమానం. అంటే అర్థం చేసుకోండి, ప్రపంచంలోనే ఏడవ అతిపెద్ద దేశంగా మన భారతదేశం ఉండగా ఇది ఇంకెంత పెద్దది అనేది. అందుకే ఈ అడవి యావత్తు ప్రపంచానికి ఇరవై శాతం ఆక్సిజన్ ని అందించగలుగుతుంది. అందుకే ఈ అడవుల్ని the lungs of the earth అంటే భూమి యొక్క ఊపిరితిత్తులు అని అంటారు. ఎటు చూసినా పచ్చదనం, ఎటు చూసినా ఎక్కడా చూడని జంతువులు, పక్షులు, కీటకాలు ఇలా ఎన్నో వింత వింత ప్రాణులకు నివాసం ఈ అమెజాన్ రెయిన్ ఫారెస్ట్. ఈ అడవుల్లోనే రోడ్డు ద్వారా ప్రపంచంలోనే అతిపెద్ద నగరానికి చేరుకోవచ్చు. అదే ఈక్విటోస్. ఇది పెరు దేశంలో ఉంది. ఇది అమెజాన్ డీప్ ఫారెస్ట్ లో ఉంటుంది. ఇక్కడ సుమారు నాలుగు లక్షల మంది నివసిస్తున్నారు. ఇక సహారా ఎడారిలో ఉండే ఇసుక గాలి వల్ల ఎగిరి అమెజాన్ అడవుల్లో పడి ఇక్కడ మట్టితో కలిసి ఇక్కడ నేల సారవంతం అవుతుంది. దీని వల్ల కొత్త కొత్త మొక్కలు పెరుగుతున్నాయి. ఇక ఈ అడవి ఎంత దట్టంగా ఉంటుందంటే ఇందులోని చెట్ల ఆకుల వల్ల నేల మీద కేవలం రెండు పర్సెంట్ మాత్రమే సూర్యరశ్మి పడుతుంది. దాంతో అడవి అంత చెమ్మ చీకటితో నిండి ఉంటుంది. ఇంత దట్టంగా ఉండటం వల్ల ఇక్కడ పడిన వర్షపు నీరు నేల మీదకు చేరాలంటే దాదాపుగా పది నిమిషాల సమయం పడుతుందట. అంటే అర్థం చేసుకోండి ఈ అడవి ఎంత దట్టంగా ఉంటుందనేది. ప్రపంచంలో ఉన్న మొత్తం వర్షాధార అడవుల్లో సగభాగం అమెజాన్ అడవులే. ఇక అమెజాన్ అడవుల్లో నివసించే కొన్ని జీవుల రహస్యాలను ఇప్పుడు చూద్దాం. అమెజాన్ అడవి అనేది ఎంతో దట్టమైన అడవి కాబట్టే ప్రపంచంలోని అనేక ఆసక్తికరమైన ప్రమాదకరమైన జీవులు ఇక్కడ నివసిస్తున్నాయి. ఈ అడవుల్లో దాదాపు నలభై వేల జాతుల చెట్లు, మూడు వేల రకాల చేపలు, నాలుగు వేల మూడు వందల జాతుల క్షీరదాలు, ఇరవై ఐదు లక్షల రకాల కీటకాలు, పదమూడు వందల జాతుల పక్షులు, అలాగే ఎన్నో వింతైన క్రూరమైన విషపూరితమైన జీవాలు నివసిస్తున్నాయి. అందులో మనకు తెలిసినవి anaconda, jaguar, puma, spider monkey, blue poisonous monkey, ఎంతో ప్రమాదకరంగా ఉండే బుల్లెట్ యాంట్స్, పిరానా చేపలు, ఎలక్ట్రిక్ ఈల్ చేపలు, పింక్ రివర్ డాల్ఫిన్స్, ఇంకా అనేక రకాలైన చేపలు ఉన్నాయి. ఇవే కాకుండా ఇలా ఇంకెన్నో మనకు తెలియని భయంకరమైన జీవులు ఉన్నాయి. ఇక్కడ చెట్లలో మూడు వేల రకాల పండ్లు కూడా పండుతాయి. ముఖ్యంగా ఇక్కడ ఉండే the royal Victoria water lily అనే ఒక చెట్టు ఆకు ప్రపంచంలోనే అతిపెద్ద ఆకు. ఇవి మూడు మీటర్ల వరకు ఉంటాయి. అంతేకాదు ఈ ఆకు నలభై కేజీల బరువు వరకు మోయగలవట. అంటే ఊహించుకోండి ఎంత పెద్ద ఆకో. ఇక ఇక్కడ పెరిగే అమెజానియన్ బటర్ఫ్లైస్ అయితే తాబేళ్ల కన్నీళ్లు తాగి బతుకుతాయట. అంతేకాకుండా ప్రపంచంలో ఉన్న పక్షి జాతుల్లో అతిపెద్దగా అరిచే టౌకెన్ అనే పక్షి ఈ అడవుల్లోనే ఉంది. దీని కూత దాదాపు అర మైలు దూరం వరకు వినిపిస్తుంది.
అలాగే రంగు రంగుల చిలకలు, హొయజం అనే పక్షి, కింగ్ ఫిషర్ పక్షి, ఇలా ఎన్నో రకాల వింత జీవులన్నీ ఇక్కడే ఉన్నాయి. ఈ అడవిలో కేవలం ప్రమాదకరమైన జీవులే కాదు, ఎన్నో ఫార్మాస్యూటికల్ కంపెనీస్ ఉత్పత్తి చేసే మెడిసిన్స్ లో దాదాపు ఇరవై ఐదు పర్సెంట్ ఈ అడవుల్లో పెరిగే మొక్కల నుండి సేకరించి తయారు చేస్తున్నారు. అది కూడా ఇక్కడ ఉన్న చెట్లలో కేవలం ఒక పర్సెంట్ చెట్లని మాత్రమే పరిశోధించి తయారు చేసినవి. అంతేకాక మనం తినే ఆహార పదార్థాలైన coffee, chocolate, rice, tomatoes, potatoes, అరటి, మిరియాలు, పైనాపిల్స్, కార్న్ ఇలాంటి మరెన్నో ఆహార పదార్థాలు ఈ అడవుల నుండి లభిస్తున్నాయి. దాదాపుగా యాభై ఐదు మిలియన్ సంవత్సరాల నుండి ఈ అమెజాన్ అడవి ఉంది. ఇందులో గత పదకొండు వేల రెండు వందల సంవత్సరాల క్రితం నుంచే ఇక్కడ ప్రజలు నివసిస్తున్నారని చరిత్ర చెబుతుంది. ఇక్కడ దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల అటవీ జాతుల మనుషులు నివసిస్తున్నారు. వారిలో దాదాపు యాభై జాతుల వారికి బయట ప్రపంచం ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఈ జాతుల వారిలో కొందరు క్యానిబల్స్ కూడా ఉన్నారు. క్యానిబల్స్ అంటే ఈ జాతి వారు మనుషులను సైతం తినేస్తారు. ఇక ఈ అడవి గుండా ప్రవహించే అమెజాన్ నది గురించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు చూద్దాం. అమెజాన్ నది పొడవు సుమారుగా ఆరు వేల ఐదు వందల కిలోమీటర్లు, అంటే నాలుగు వందల మైళ్ళ పొడవు ఉంటుంది. ఆఫ్రికాలోని అతిపెద్ద నైలు నది తర్వాత రెండవ అతిపెద్ద నది ఈ అమెజాన్ నది. ఈ నది అమెజాన్ అడవుల మధ్య నుండి ప్రవహిస్తుంది. ఈ నది ప్రపంచంలో ఉన్న మిగిలిన అన్ని నదుల కన్నా ఐదింతలు ఎక్కువ నీటిని విడుదల చేస్తుంది. అమెజాన్ నది ప్రధానంగా తొమ్మిది దేశాల్లో ప్రవహిస్తుంది. దక్షిణ అమెరికాలోని పెరు దేశంలో ఉన్న ఆండీస్ పర్వత శ్రేణుల్లో పుట్టి పశ్చిమం నుండి తూర్పు వైపుగా బొలీవియా, వెనుజులా, కొలంబియా, ఈక్వెడార్ మరియు బ్రెజిల్ వంటి వేర్వేరు దేశాల భూభాగాల గుండా ఈ నది ప్రవహిస్తుంది. ఈ నది ప్రవాహం చివరిగా అట్లాంటిక్ మహాసముద్రంలో ఇరవై పర్సెంట్ మంచినీటిని కల్పిస్తుంది. అమెజాన్ నదికి పదకొండు వందల ఉపనదులు ఉన్నాయి. ప్రపంచంలో ఏ నదికి ఇన్ని ఉపనదులు లేవు. వీటిలో పదిహేడు ఉపనదులు పదిహేను వేల కిలోమీటర్ల పొడవు ఉన్నాయి. అమెజాన్ నది మొత్తం ఈత కొట్టడానికి ఏకంగా అరవై ఆరు రోజులు పడుతుందట. మార్టిన్ స్ట్రేల్ అనే వ్యక్తి రెండు వేల ఏడవ సంవత్సరంలో ఈ అమెజాన్ నది అంతా ఈత కొట్టాడు. ప్రతిరోజు ఈ నదిని ఈదడానికి పది గంటల సమయం కేటాయించేవాడు. ఇలా మొత్తం ఈ నదిని ఈదడానికి అరవై ఆరు రోజులు పడుతుందని తెలుసుకున్నాడు. అమెజాన్ నది వర్షాకాలంలో చాలా వరకు పెరుగుతూ ఎక్కువగా ప్రవహిస్తుంది. వర్షాకాలంలో అమెజాన్ నది వెడల్పు నూట ఇరవై మైళ్ళు అంటే నూట తొంభై కిలోమీటర్లు ఎక్కువగా పెరుగుతుంది. అందువల్ల ఈ నదిని రివర్ సీ అనగా నదీ సముద్రం అని కూడా పిలుస్తారు. ఇప్పటి వరకు అమెజాన్ నదిపై ఎటువంటి వంతెనల్ని కట్టలేకపోయారు. ఎందుకంటే దీనిపై వంతెన కట్టడం అనేది మామూలు విషయం కాదు, ఎంతో కష్టతరమైనది. ప్రపంచంలోనే అతి భయంకరమైన చేపలు ఈ నదిలో ఉంటాయి. మనుషులు జంతువుల మాంసాన్ని తినే పిరానా అనబడే ప్రమాదకరమైన చేపలు ఈ అమెజాన్ నదిలో తిరుగుతుంటాయి. ఇవి గుంపులుగా మనిషిపై దాడి చేసి మాంసాన్ని తింటాయి, అలాగే రక్తాన్ని తాగుతాయి. ఈ చేప మూడు మీటర్ల పొడవు వరకు పెరుగుతుంది. దాని నోటికే కాదు నాలుకకు కూడా దంతాలు ఉంటాయి.
దీంతో దీని నోట్లో ఏ చేప పడినా అది ప్రాణాలతో బయటపడడం అసాధ్యం అని అంటారు. ఇక ఈ నది అనేది చివరిగా అట్లాంటిక్ మహాసముద్రంలో కలవడం వల్ల సముద్రంలోని ఉప్పు నీరు లవణీయత తగ్గి ఇరవై శాతం మంచినీరుగా మారుతుంది. ఇలా మంచినీరుగా మారే క్రమంలో సముద్రం రంగు కూడా చాలా వరకు మారిపోతుంది. ఇక అమెజాన్ నదికి అతిపెద్ద ఉపనది రియో నిగ్రో. వేగంగా ప్రవహించే అమెజాన్ లో నీళ్లు మట్టి బురదతో గోధుమ రంగులో ఉంటాయి. కానీ దట్టమైన అడవి మధ్య మెల్లగా ప్రవహిస్తూ వచ్చే రియో నిగ్రో ఉపనది నీళ్లు నల్లగా ఉంటాయి. నది నీటిలో ఆకులు, కొమ్మలు, చెట్ల అవశేషాలు కుళ్ళిపోతూ హ్యూమిక్ యాసిడ్ విడుదలవడం వల్ల ఇలా నలుపు రంగు వస్తుంది. అంతేకాదు అమెజాన్ నీళ్లు కాస్త వెచ్చగా ఉంటే రియో నిగ్రో నీళ్లు చాలా చల్లగా ఉంటాయి. వీటన్నిటి వల్ల ఈ రెండింటి నీళ్లు వెంటనే కలిసిపోవు. కొద్ది కిలోమీటర్లు చెరో పక్క వేరువేరుగా ప్రవహిస్తున్నట్లు కనిపిస్తాయి. అమెజాన్ నది గురించి ఇంకా చెప్పాలంటే ప్రపంచంలోనే అతిపెద్ద అనకొండ వంటి పాములు, అతి భయంకరంగా ఉండే నల్లటి మొసళ్ళు, మనుషులను చంపే చెట్లు ఇవన్నీ ఇందులోనే ఉన్నాయి. ప్రపంచంలోనే అతి పెద్దదైన అనకొండ అనే పాము దక్షిణ అమెరికాలోనే అతిపెద్దది. ఇది నలభై అడుగుల పొడవు ఉండి దాదాపు వెయ్యి పౌండ్ల బరువు ఉంటుంది. మనుషుల్ని, జంతువులను తినే ఆరు రకాల పాముల్లో ఇది ఒకటి. వీటికి ఆహారంగా దొరికిన మనుషుల్ని, జంతువుల్ని ఇది వాటి బలాన్ని ఉపయోగించి పూర్తిగా చుట్టి నమిలి తినేస్తాయి. అలాంటి పాములు కూడా ఈ అమెజాన్ అడవిలో ఉన్నాయి. అలాగే సముద్రంలో మాత్రమే జీవించే ప్రమాదకరమైన సొరచేప అమెజాన్ నదిలో కూడా ఉంటుంది. ఇవి ఉప్పు నీటిలో అలాగే మంచినీటిలో కూడా జీవించగలవు. ఇవి అమెజాన్ నది పై భాగంలోనే ఎక్కువగా తిరుగుతుంటాయి. గోరువెచ్చగా ఉండే నదీ తీర ప్రాంతంలో ఇది ఎక్కువగా తిరుగుతుంటాయి. ఎందుకంటే అక్కడ మనుషులను దాడి చేసి చంపడానికి వీటికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటిలో ఆడ బుల్ షార్క్ మగ బుల్ షార్క్ కంటే పొడవుగా ఉంటాయి. ఇవి వేటాడేటప్పుడు వాటికి ఉన్న శక్తిని మొత్తం ఉపయోగించి మనిషిని చంపేస్తుంది. ఇక ఈ అమెజాన్ అడవి అనేది పశ్చిమ నుండి తూర్పుకు ప్రవహిస్తుంది. కానీ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఒకసారి ఇది రివర్స్ లో అంటే తూర్పు నుండి పశ్చిమకు ప్రవహించింది. ఇది ఒక వింత సంఘటన. ఇక ప్రత్యేకంగా అమెజాన్ లో కనిపించే డెవిల్ గార్డెన్స్ గురించి ఇప్పుడు మీకు తెలుపుతాను. సాధారణంగా అడవుల్లో కొన్ని లక్షల రకాల చెట్లు పెరుగుతున్నాయి. కానీ అమెజాన్ అడవిలో ఒక ప్రదేశంలో మాత్రం కేవలం ఒకే రకానికి చెందిన చెట్లు మాత్రమే పెరుగుతున్నాయి. వాటి చుట్టుపక్కల ఎక్కడా మరే ఇతర జాతి చెట్లు మొక్కలు పెరగవు. ఒకవేళ పెరిగినా అవి ఒక రోజులోనే కనిపించకుండా పోతాయి. కొన్ని వందల ఏళ్ల నుంచి ఇక్కడ ఇదే పరిస్థితి. దాంతో ఈ ప్రాంతంలోని మొక్కలను అక్కడి స్థానిక గిరిజనులు దెయ్యాలు నాటిన చెట్లుగా భావిస్తారు. అందుకే అక్కడ వేరే జాతి మొక్కలు పెరగవని వారు నమ్ముతారు. అంతేకాదు వీటిని కదిలే అడవులు అని కూడా అంటారు. దాని చుట్టుపక్కల ఉన్న ఇతర జాతి చెట్లకు కూడా అవి ప్రమాదకరంగా మారాయి. అందుకే ఈ మొక్కలు ఉన్న ప్రదేశాన్ని డెవిల్ గార్డెన్స్ అంటారు. అయితే ఈ చెట్ల వల్ల మిగతా చెట్లు ఎందుకు చనిపోతున్నాయన్న ప్రశ్నలకు సమాధానం కనుక్కున్నప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. పరిశోధకులు ఎన్నో పరీక్షలు జరిపి ఎట్టకేలకు ఆ పని దెయ్యాలు చేస్తున్న పని కాదని, అక్కడ వేరే చెట్లు పెరగకపోవడానికి కారణం అక్కడి చీమలని తెలుసుకున్నారు. అడవుల్లో చెట్లు వాటంతటవే పెరుగుతాయని మనకు తెలిసిందే. కానీ ఈ చెట్లను మాత్రం ఎవరో వరుసగా నాటినట్లు కనిపిస్తాయి. ఆ ప్రాంతంలో నడుచుకుని వెళ్తున్నప్పుడు అడవిలోని ఇతర ప్రాంతాలకు ఆ ప్రాంతానికి మధ్య వ్యత్యాసాన్ని చాలా సులభంగా గుర్తించవచ్చు. వీటన్నిటికీ కారణం ఇక్కడ చీమలు. అవి హిర్సుటా చెట్ల బోలు, కాండాల్లో క్యాప్సూల్స్ లాంటి గోళ్ళను ఏర్పాటు చేసుకుని జీవిస్తుంటాయి. అవి వాటి మనుగడ కోసం ఆ చెట్ల విస్తరణకు సహకరిస్తున్నాయి. ఈ చీమలు ఇతర చెట్లను పెరగకుండా ఉంచేందుకు చీమలు వాటి శరీరంలో ఉత్పత్తి అయ్యే హెర్బిసైడ్ ను ఉపయోగిస్తున్నాయని తెలుసుకున్నారు. ఈ రసాయనాన్ని కలుపు మొక్కల నివారణలో ఎక్కువగా వాడతారు. చీమలు కూడా తమలోని ఆ రసాయనాన్ని ఇతర మొక్కలపై చల్లడం ద్వారా చుట్టుపక్కల మరే జాతి మొక్కలు పెరగకుండా చేస్తున్నాయని శాస్త్రవేత్తలు తెలుసుకున్నారు. ఇక ఇన్ని వనరులని ప్రాణవాయువును మనకు అందిస్తూ ఎన్నో జీవరాశులకు నిలయమైన ఈ అమెజాన్ అడవులు ప్రస్తుతం క్రమంగా అంతరించిపోతున్నాయి. ఇటీవల అమెజాన్ అడవుల ప్రభావం ప్రపంచ మానవాళిపై ఎలా ఉంటుంది అనే దానిపై నేచర్ క్లైమేట్ చేంజ్ లో పరిశోధకులు పరిశోధనలు చేశారు. అయితే వీరు చేసిన అధ్యయనంలో తెలిసింది ఏమిటంటే అడవులను నరికివేయడం వల్ల అమెజాన్ తన పూర్వ వైభవం కోల్పోతుందని అర్థమైంది. ఇలానే కొనసాగితే ఖచ్చితంగా మానవాళికి ముప్పుగా పరిణమిస్తుందని చెప్తున్నారు. ఇదిలా ఉంటే బ్రెజిల్లో ఇటీవల కొత్త ప్రభుత్వం ఏర్పడిన అనంతరం ఈ అడవులను నరికివేస్తున్నట్లు చెప్తున్నారు. దీనివల్ల మరి కాలుష్యం పెరిగిపోతుంది. ఈ అడవుల్లో సుమారు డెబ్బై ఐదు శాతం వరకు ఆక్రమణకు గురైనట్లు గణాంకాలు చెప్తున్నాయి. ఈ ఆక్రమణ అనేది కొత్తగా పుట్టుకు వచ్చింది కాదు. సుమారు యాభై ఏళ్లకు పైగా మనిషి తన సొంత ప్రయోజనాల కోసం ఈ అడవులను బలి చేస్తున్నాడు. దీని నుంచి వచ్చే బయో ఇంధనం కలప కారణంగా డబ్బులు సంపాదించుకుని ఇష్టరాజ్యంగా అడవులను ఆక్రమిస్తున్నారు. దీనివల్ల సుమారు ఇరవై శాతం అడవి మారిపోయింది. వానలు సరిగ్గా కురవకపోవడం, కార్చిచ్చుల వంటి ప్రకృతి విపత్తుల కారణంగా భారీ ఎత్తున అమెజాన్ అడవి నాశనమైంది. వన్యప్రాణులు చనిపోయాయి. నిజానికి ఈ అడవులో నివసిస్తున్న ఆదిమ జాతుల ప్రజలు అమెజాన్ ను కన్న తల్లి కంటే ఎక్కువగా చూసుకుంటారు. అడవిని రక్షించుకోవడం కోసం ప్రాణాలు సైతం పణంగా పెడతారు. సుమారు మూడున్నర వేల మంది ఆదిమ జాతులు అమెజాన్ లో నివసిస్తున్నారు. వారంతా అడవిని అమ్మగా భావిస్తారు. అడవి తమ బాగోగులు చూసుకుంటుందని, తమకు కావలసినవన్నీ ఇస్తుందని గొప్పగా చెప్పుకుంటారు. నిజమే, ఈ అడవులపై ఆధారపడి సుమారు మూడు కోట్ల మంది ప్రజలు జీవిస్తున్నారు. ఒకవేళ ఆ అడవికి ఏమైనా అయితే వీరి పరిస్థితి ఏమిటి అనే దానికి సమాధానం లేదు. ప్రపంచంలోనే అత్యధిక వృక్ష జీవ ప్రజాతులకు అమెజానే నివాసం. ఈ అడవి విస్తీర్ణం తగ్గిపోతే పర్యావరణంలో కార్బన్ డైఆక్సైడ్ స్థాయి పెరుగుతుంది. మనిషి చేసే తప్పిదాలకు తోడు పెరుగుతున్న ప్రపంచ ఉష్ణోగ్రతలు ఈ అడవుల్ని బాగా దెబ్బతీస్తున్నాయి. ఇప్పటి నుంచే కార్బన్ కాలుష్యాన్ని తగ్గించకపోతే రెండు వేల యాభై నాటికి ఈ అడవులు పూర్తిగా కనుమరుగయ్యే ప్రమాదం కూడా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అమెజాన్ అడవులు కూడా క్షీణిస్తే ప్రమాదకర పర్యావరణ మార్పులు సంభవిస్తాయని శాస్త్రవేత్తలు ఎప్పటికప్పుడు హెచ్చరిస్తున్నారు. అమెజాన్ అడవులు క్షీణించడంలో బ్రెజిల్ అధ్యక్షుడు జైర్ బొల్సనారో హస్తం చాలా ఉంది అని అందరికీ తెలిసిన నిజం. ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత అమెజాన్ తగలబడింది. ఆ కార్చిచ్చుకు కారణం స్మగ్లర్లే. వారిని అడ్డుకోవలసిన బొల్సనారో ఏమాత్రం పట్టించుకోలేదు. ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత అడవుల నరికివేత పెరిగింది. గతంతో పోలిస్తే ఇటీవల కాలంలో అమెజాన్ అడవులు వదిలే కార్బన్ డైఆక్సైడ్ పరిమాణం ఇరవై శాతం మేర పెరిగిందని సైంటిస్టులు చెబుతున్నారు. అంతేకాక విషపూరితమైన కార్బన్ మోనాక్సైడ్ కూడా విడుదలవుతుంది. ఏది ఏమైనా అమెజాన్ అడవులు నాశనం అయితే ప్రపంచం విలవిలలాడుతుంది. ఎవరి స్వార్థం కోసం వాళ్ళు ఈ అడవులను నరికేస్తూ సొమ్ము చేసుకుంటే తర్వాతి తరాల వారు ప్రాణవాయువు దొరక్క అస్తవ్యస్తమయ్యే పరిస్థితి ఎదురవుతుంది. చెట్లను పెంచి ప్రాణవాయువును పెరిగేలా చేసుకోవడం మన బాధ్యతే, కానీ అది అంత సులువు కాదు. అందుకే ఉన్న చెట్లను కాపాడుకోవాలి. అందులో మనకున్న ఇంత పెద్ద అరణ్యాన్ని ఎంతో సురక్షితంగా చూసుకుని బ్రతికిస్తేనే మనందరం బ్రతకగలం. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీరు కొత్త విషయం తెలుసుకోవడంలో ఎంతో కొంత ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి చాలు.